సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Raj Tarun Lavanya విషయం ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. తను ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. లావణ్యతో ఒకసారి మాట్లాడదాం, అసలు ఏం జరిగిందో ఆమెను అడిగే క్లియర్గా తెలుసుకుందాం. నమస్తే అండి.
Hello ma'am.
Lavanya గారు, అసలు ఎప్పుడు ఎక్కడ పరిచయం అయింది మీ ఇద్దరికి?
టూ థౌజండ్ ఎయిట్లో అప్పుడు వైజాగ్లో, అంటే ఫేస్బుక్లోనే పరిచయం, బట్ వైజాగ్లో మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆన్లైనే మ్యామ్.
ఫేస్బుక్ పరిచయమా?
సో అదే టైంకి అంటే తనకు షార్ట్ ఫిల్మ్స్, అప్పుడు షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్న టైం అది కదా. సో వైజాగ్ అప్పుడు మా రిలేటివ్స్ రాలేదు మ్యామ్.
అప్పటికి ఇంకా మూవీస్లో రాలేనట్లుంది. ఓకే ఓకే.
తను బీటెక్ ఇంటర్ అయిపోయి బీటెక్ అది, నాది కూడా ఇంటర్ అయిపోయి హాలిడేస్కి అప్పుడు వెళ్ళిన ఆ టైం అనమాట. వైజాగ్లో మా చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కలిసాము. అప్పటి నుంచి స్టార్ట్ మాట్లాడుకోవడం స్టార్ట్ చేసాం.
తర్వాత లవ్ ఈ ఇవన్నీ ఎప్పుడు జరిగాయి ఆ తర్వాత?
వెంటనే ఒక సిక్స్ మంత్స్కో ఏమో, ఫోర్ మంత్స్కో సిక్స్ మంత్స్కో తను హైదరాబాద్ వచ్చాడు. ఉయ్యాల జంపాల దానికి అనుకుంటా అలా ఆన్లైన్ మాట్లాడుకుంటున్నాము. అండ్ హైదరాబాద్ వచ్చాక మేము ఉంటున్న దాని పక్కన, అంటే ఒకటే బిల్డింగ్లో పక్కన ఫ్లాట్లో ఉండేవాడు, జూబ్లీ హిల్స్లో అక్కడ.
ఓకే.
అప్పుడు కూడా అంటే I love you అలా చెప్పాడు, కానీ ఇంకా రిలేషన్లోకి అలా అని కాదు. సో నెక్స్ట్ యాక్సెప్ట్ చేశాను, పెళ్లి చేసుకుంటావని అడిగాడు. I said okay. అంటే కొంచెం అప్పుడు బాగుండేదాన్నండి, కొంచెం ఇంకా ఇతను పెట్టిన వీటికి ఇదంతా కొంచెం ఇలా అయిపోయాను. కానీ అప్పుడు చాలా వెనకాల పడేవాడు, పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందామని. అవన్నీ అప్పటి నుంచి టెక్స్ట్లు కూడా అలాగే ఉన్నాయి. మరి జీమెయిల్ అవ్వడంతో మరి కొంచెం లక్కీగా సేవ్ అయ్యాను. అదే వాట్సాప్ ఇదైతే ఫోన్లో డిలీట్ అయిపోయేవి. అప్పుడు మనకి ఆర్క్యూట్ కదా, ఆ చాట్లో ఉండిపోయే ఉండిపోయేవి అంతా జీమెయిల్ అంతా.
ఎవిడెన్స్ కూడా దొరికేది. ఓకే ఓకే
సో అప్పటి నుంచి దాన్ని ఎంత మెసేజ్ చేసేవాడు రోజు అన్నది ఎవిడెన్స్గా ఇప్పుడు ఇప్పుడు నాకు కొంచెం సేవ్ అయ్యాను నేను. అదే కనుక లేకపోయి ఉంటే ఇప్పుడు నాకు కొంచెం ట్రబుల్ కూడా అయ్యేది.
ఓకే. తర్వాత మ్యారేజ్ చేసుకున్నారని చెప్తున్నారు, మీరు ఎప్పుడు చేసుకున్నారు? అది యాక్సెప్ట్ చేశారా అందరూ, లేకపోతే మీరిద్దరు మాత్రమే అనుకు?
అయితే టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను వచ్చాను ఇండియాకి సింగపూర్ నుంచి.
మీరు సింగపూర్లో ఉండేవాళ్ళ మొదలు?
అంటే ఎంబీఏ అక్కడ చదివాను నేను. టూ థౌజండ్ థర్టీన్ జాన్ కల్లా వచ్చాను. పెళ్లి చేసుకుందాం అన్నాడు. సరే అని, అంటే కెరీర్ అప్పుడే కదా తనకు కూడా ఇట్లా స్టార్ట్ అవుతుంది. ఇంకా తను మళ్ళీ యాక్టర్ కూడా అవ్వలేదు. అండ్ అయ్యోల జంపాలకు కూడా ఏడీగా వచ్చాడనమాట, రైటింగ్ డిపార్ట్మెంట్లో, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో.
ఓకే.
అండ్ I said okay. మరి ఎందుకు అదృష్టం అలా వచ్చిందనుకోవాలో ఏమనుకోవాలో, హీరోగా ఛాన్స్ వచ్చింది. అదే మూవీస్లో ఆడిషన్ తనే చేయడం వల్ల ప్రతి వచ్చిన ఏ అమ్మాయి వచ్చినా ఆఫీస్లోనే ఉంటాడు కదా, ఆడిషన్ తనే చేసి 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 మేబీ తనే హీరో అయ్యాడో మరి ఏం జరిగిందో తెలియదు. తను హీరోగా సెలెక్ట్ అయ్యాడు, అంత బాగానే ఉంది. సెకండ్ సినిమా వచ్చింది, మూడో సినిమా వచ్చింది, నాలుగో సినిమా వచ్చింది.
సో అప్పటి నుంచి ఇంకా మీతో రిలేషన్ కంటిన్యూ అయిందా, లేకపోతే మధ్యలో కట్ అయిందా, ఎట్లా?
అండి ఎక్కడా కట్ అవ్వలేదండి. టూ థౌజండ్ ఫోర్టీన్లో యా సార్ ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, పెళ్ళి అన్నది పెళ్లి చేసుకుంటావా అన్నాను. I said yes an yes అన్నాడు, ఎస్ అన్నాను. సో అతను ఆ రోజు తన మే లెవెన్త్ తన బర్త్డే, నా బర్త్డేనే నా మ్యారేజ్ డే అవ్వాలి అని అప్పటికప్పుడు మేము గుడికి వెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకున్నాము. అండ్ లవ్ మ్యారేజ్ అవ్వడంతో ఒక త్రీ మంత్స్ తర్వాత ఇద్దరు ఇళ్లలో చెప్పాము, ఇద్దరు ఇంట్లో ఒప్పుకున్నారు. ఫస్ట్ వినాయక చవితికి ఆహ్, వాళ్ళ మమ్మీ, డ్యాడీ, మా అమ్మగారు, తాతగారు అండ్ మా మమ్మీ, డ్యాడీ, మా తమ్ముడు, ఇంకా రిలేటివ్స్ వరకు ఉన్నారు. ఆహ్, పూజ జరిపించాక అంటే యాక్సెప్ట్ చేశారనమాట మ్యారేజ్‌ని.
ఓకే. ఆ మ్యారేజ్ ఫొటోస్ అవన్నీ ఉన్నాయా మరి మీ దగ్గర?
అన్నీ ఉన్నాయండి. అన్నీ ఉన్నాయి. అన్నీ ఆహ్, పోలీసులు సబ్మిట్ చేశాను.
చేశారా?
యాహ్! దాని తర్వాత నుంచి ఇప్పుడు వరకు అంటే మొన్న లాస్ట్ వినాయక చవితి లేదు కానీ, ఈ పది ఇయర్స్ వినాయక చవితి ఫ్యామిలీస్ కలిసే చేసుకున్నామండి. కాకపోతే ఎప్పుడు బయటికి చెప్పలేదు. అది నా మిస్టేక్. ఇలా ఇలా ఇలాంటి రోజు వస్తుందని తెలిస్తే నేను చాలా జాగ్రత్త పడేదాన్నేమో. నేను అతన్ని అంత నమ్మాను కూడా. అంటే ఏ ప్రాబ్లమ్ వచ్చినా సరే అంటే చూసుకుంటూ కొట్లాడుకున్నా సరే ఉండేవాళ్ళం. ఎండ్ ఆఫ్ the day ఉండేవాళ్ళము. మరి ఇప్పుడు వదిలేయడం అన్నది చాలా తప్పు. వదిలేసి ఇంక తెగించి ఏం చేసుకుంటావో చేసుకో. ఏం చేసినా రాను, చచ్చినా రాను, చస్తాను కానీ రాను, జైలుకెళ్తాను కావాలంటే అవసరమైతే అంటాడు. కానీ రాను అని తెగించి కూర్చున్నాడు. మరి అతనికి వెనకాల ఏం సపోర్ట్ ఉన్నారో, మరి ఎందుకు ఈ విషయంని సరే ఒక అమ్మాయి ఒక విషయం గురించి ఇంత ఫైట్ చేస్తుంది, మరి ఎందుకు అతనితో మాట్లాడలేకపోతున్నారు అని నాకు అర్థం అవ్వట్లేదు.
అసలు రాజ్ తరుణ్కి పెళ్ళయిందన్న విషయమే
విషయం తెలీదు. అవును. అవును. అదే నా మిస్టేక్ అయిపోయిందండి. నేను ఆ తప్పు తప్పును ఒప్పుకుంటున్నాను. కానీ దానికి ఇంత శిక్ష పడాలా అంటే ఇంకా నా వల్ల అవ్వట్లేదు.
మీరేదో అబార్షన్ చేయించుకున్నాను అని కూడా, అదే చేయించాడు అతనే అని కూడా మీరు చెప్తా ఉన్నారు.
అవునండి. అంటే ఇప్పుడు ఇప్పుడు రిలేషన్‌షిప్‌లో ఇంక అన్నీ అవుతూ ఉంటాయి ఇది కదా! అప్పుడే పిల్లలొద్దు అన్న దగ్గర అనేవాడు. అండ్ ఆహ్, మరి అతని ముందు నుంచే ప్లాన్ ఉందో నాకు తెలీదు. అంటే మనం ఇప్పుడు ఆల్రెడీ బ్యాడ్ సమాజంలో ఉన్నాము. ఇలాంటి ఒక బ్యాడ్ సమాజంలో ఆహ్, నువ్వెంత ఫేస్ చేస్తున్నావో నీకు అర్థం కావట్లేదా? దా- దాంట్లో మన పిల్లోడిని కూడా తీసుకురావాలా అనేవాడు. మరి మన పిల్లలు వద్దా అన్న టైంలోని సరే అడాప్షన్ అయినా చేసుకుందాము, it's okay, already పుట్టి ఉన్- ఉంటారు కదా వాళ్ళని తీసుకుందాం, ఆ వరకు కూడా డిస్కషన్స్ వచ్చాయి. సరే which is good only కదా అని అనుకున్నాను నేను.
ఉమ్.
నాకు ఇంజెక్షన్ అంటే కూడా చాలా భయం అండి. అలాంటి ఆ ప్రొసీజర్ ఇవన్నీ కూడా నాకు చాలా ట్రామటైజ్ చేశాయి.
అది మీ ఇంట్లో వాళ్ళ ఇంట్లో తెలుసా?
తెలుసండి.
ముందు తెలుసా, తర్వాత తెలిసిందా?
ఒకటి ఒకటి ముందు తెలుసు, ఆ, ఒకటి తర్వాత తెలుసు, రెండోది ముందు తెలుసు. రె- రెండు సార్లు.
రెండు సార్లు అయిందా? మరి వాళ్ళు వాళ్ళేమి ఎందుకు ఇలా వద్దు పిల్లల్ని కంటిన్యూ చేయండి అని చెప్పలేదా?
అది రెండోసారి మిస్క్యారేజ్ అయింది కదా, సో ఉమ్, రెండోసారి కంటిన్యూ చేద్దామనే ఉన్నాము, మిస్క్యారేజ్ అయింది.
ఓ, మిస్క్యారేజ్ అయిందా? సో అయితే వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇష్టం లేదు చేయటం, మీ పేరెంట్స్కి కానీ.
మరి అంటే see, ఇప్పుడు మా పేరెంట్స్ ఓకే అండి, ఆడపిల్ల తల్లిదండ్రులు ఒకలా ఉంటారు, అబ్బాయి తల్లిదండ్రులు అలా ఉండరు కదా. అందులో మేము ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు సొంత ఇల్లు ఏదైతే తీసుకున్నామో ఆ హౌస్ వచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్కి నేను చాలా యాంటీ అయిపోయాను. ఆ, అంటే చాలా కుళ్ళు వచ్చింది అను అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మరి పదేళ్ల కష్టం వాళ్ళు చూడట్లేదు, పదేళ్ల కష్టం తర్వాత ఇది ఇది ఉందండి. ఆ కష్టం అది చూడకుండా ఓకే ఇప్పుడు ప్రాపర్టీ అదంతా ఉంది అండ్ ఈ అమ్మాయి ఏం చేయట్లేదు, మాల్వి మల్హోత్రా లాంటి అమ్మాయి అయితే అందంగా ఉంటుంది, డబ్బులు సంపాదిస్తుంది. ఇప్పుడు నెల అయితే ఇద్దరు ఇద్దరి నుంచి ఇన్కమ్ ఒకటి వస్తే ఒకటి ఉంటుంది కదండి, ఒకరి నుంచి ఇన్కమ్ వస్తే ఒకటి. వాళ్ళు ఆ పర్సెప్షన్లో ఉన్నారు.
ఇప్పుడు మీరున్న ఇల్లు తను కొనుక్కున్నదేనా? రాజ్ తరుణ్ కొనుక్కు ఓకే.
తను కొనుక్కున్నదంటే ఇద్దరిది అండి, ఇద్దరిది. ఆ, పేరెంట్స్ నుంచి వచ్చింది అసలు కాదండి.
అంటే వాళ్ళ పేరెంట్స్ నుంచి వచ్చింది కదా, అది నేను అడుగు అదే అడుగుతున్నా.
వాళ్ళ పేరెంట్స్కి ఇంకా మేము వాళ్ళ అప్పులు తీర్చాం. వాళ్ళ ఫాదర్కి చాలా అప్పులు ఇవి ఉంటాయి, ఇంకా నేను బాధ్యతగా అప్పులు క్లియర్ చేశాం. వైజాగ్ నుంచి వాళ్ళని హైదరాబాద్ షిఫ్ట్ చేశాను.
ఇతనికి సేవ చేస్తుంది కాక నేను వాళ్ళ పేరెంట్స్‌కి కూడా సేవ చేశాను.
అందరూ కలిసే ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ మీరు అందరూ కలిసే ఉండేవారు.
ఆ! లాక్‌డౌన్ ముందు వరకు కలిసే ఉన్నామండి. లాక్‌డౌన్ నుంచి సెపరేట్ అయ్యారు.
లాక్డౌన్ తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు?
ఉప్పల్లో ఉంటున్నారు వాళ్ళిప్పుడు. మేము హ్మ్.
వాళ్ళు వేరే వెళ్ళిపోయారా?
హ్మ్.
మీరిద్దరు మాత్రం ఇక్కడనే ఉన్నారు సేమ్ హౌస్లో.
ఇక్కడనే ఉన్నాం. సే అహా! అంటే కాదు. అప్పుడు రెంటెడ్ హౌస్‌లో ఉండేవాళ్ళం. ఓన్ హౌస్‌కి షిఫ్ట్ అయ్యాము. లాక్‌డౌన్ తర్వాత అప్పటి నుంచి.
ఓన్ హౌస్లోకి వాళ్ళు రాలేదు, వాళ్ళ పేరెంట్స్
రాలేదు. అంటే ఆహ్, వచ్చి వెళ్తుంటారు. స్టే అన్నది ఆ!
ఇక్కడ కాదు.
అంటే ఒక త్రీ డేస్ ఉండడం, వెళ్ళడం అలా చేస్తుంటారు. వాళ్ళ మామగారు, తాతగారు లాక్‌డౌన్ అప్పుడు చాలా ఆహ్, వీక్‌గా ఉన్నారు ఇంకా లాస్ట్ స్టేజ్‌లో. సో, లాక్‌డౌన్‌లోనే ఆహ్, పోయారనమాట. సో, వాళ్ళ హాస్పిటల్స్ కోసం సికింద్రాబాద్ అటు వెళ్ళడానికి అటు ఉప్పల్ సైడ్ తీసుకున్నారు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
కానీ ఏ ఇయర్లో అండి మ్యారేజ్ అయింది మీకు?
టూ థౌసండ్ ఫోర్టీన్ అండి.
ఫోర్టీన్ అంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయింది.
అవును.
టెన్ ఇయర్స్లో అసలు ఎందుకు రివీల్ చేయలేకపోయారు? ఎక్కడా కూడా అతనికి పెళ్ళయిందన్న విషయమే ఎవరికి తెలియకపోవడం ఏంటి? మీరైనా ఇద్దరు కలిసి ఫంక్షన్స్కి వెళ్ళటం, లేకపోతే ఇద్దరు కలిసి బయట తిరగటం అట్లా ఏమన్నా జరిగేదా?
ఆహ్, సో, నేను మీకు ఒక టు బీ హానెస్ట్ ఒక విషయం చెప్తాను. స్టార్టింగ్ మా డేస్ టైంలోని ఒక త్రీ థౌసండ్ మెయిడ్‌కి శాలరీ ఇవ్వాలి, పె పనమ్మాయిని పెట్టుకోవాలి అన్న దగ్గర ఆ త్రీ థౌసండ్ ఉంటే తనకి షర్ట్ ఏదైనా ఇవ్వచ్చు అన్న దగ్గర అంతా నేను సేవ్ చేసుకుంటూ వచ్చాను. సో, పెళ్ళి అవుతుంటే ఇప్పుడు మినిమమ్ మనీ పెట్ పెట్టాలి, ఖర్చు అవుతుంది. కొంచెం మనీ వచ్చాక చేసుకుందాము అన్న దగ్గర మేము పెళ్ళి కూడా పోస్ట్‌పోన్ చేసుకున్నాము ఒక టైంలో.
సో అంటే ఎందుకు రివీల్ చేయలేకపోయారు అనేది నా క్వశ్చన్ ఇక్కడ. కనీసం రిలేటివ్స్ ఇంటికి వెళ్ళటం, ఇద్దరు కలిసి బయట తిరుగుతుంటేనే అప్పుడు తెలిసిపోతుంది కదా వైఫ్ అని.
అవు అవునండి.
మరి మీరు ఎందుకు చేయలేదు ఆ పని?
తన ఫ్రెండ్స్ వరకు, రాజ మేనేజర్ వరకు అందరికీ తెలుసండి. అండ్ నేను ఎప్పుడూ ఇలా బయట తెలియాలి అని అనుకోలేదు. లేదా బయట పబ్లిసిటీ అవ్వాలో లేకపోతే అతని నుంచి వచ్చిన ఫేమ్ రావాలని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. నా కుటుంబం వరకు, నా ఫ్యామిలీ, మా మమ్మీ సైడ్, మా డ్యాడీ సైడ్ వాళ్ళకి, రాజ్ వాళ్ళ పేరెంట్స్ బోత్ సైడ్స్ వాళ్ళకి అందరికీ తెలుసు.
తర్వాత అంటే ఎందుకు మరి మీ ఇద్దరి మధ్య అసలు గొడవలు ఎక్కడ స్టార్ట్ అయ్యాయి?
అందరి సంసారంలో లాగే ఉండేవండి. మాకు కూడా పెద్దగా అయితే ఉండేవి కాదు. అందులో ఇప్పుడు గొడవ పడ్ పడ్డాము అనుకోండి, ఈవినింగ్‌కి మళ్ళీ ఉండేది కాదు.
ఓకే,
అంత అంత ఫ్రీగా ఉండేవాళ్ళం. అండ్ అలవాటు కూడా ఎక్కువ అయిపోయాం. చిన్న వయసు నుంచి పె కలిసి పెరగడం వల్ల మరేమో. కానీ ఆ మనిషి కూడా వదిలే వదిలేస్తాడు అనే థాట్ ఎప్పుడూ అసలు ఆలోచనలో కూడా లేదండి. మిగతా నా ముందు వేరే కపుల్స్ అయినా విడిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మ నాది ఒకటి ఇలా అవుతుందని అయితే నేను అనుకోలేదు. థాట్‌లో కూడా లేదు.
బేసికల్గా raj tarun మంచోడే అయితే, మరి ఎందుకు ఇలాంటి చేంజ్ వచ్చింది?
మంచోడండి. చాలా మంచోడు. తెలీదు. ఇప్పుడు అతనికి ఎవరు ఆహ్, గైడ్ చేస్తున్నారో తెలీదు. అతని పక్కనున్న వాళ్ళ గైడెన్స్‌తో అతను వెళ్తున్నాడు. కానీ అతని మైండ్ అయితే కాదు.
ఎందుకు సడన్గా అసలు వదిలేసింది మిమ్మల్ని? అది కూడా తెలియదు.
తెలీదండి అసలు నాకు. అది కూడా తెలీదు నాకు. నేను ప్రిజన్ నుంచి ఆహ్, అంటే రేపు వస్తున్నాను అనగా ఇవాళ వెళ్ళిపోయాడు బయటికి. సో, ఇంట్లో అతను ఉంటాడేమో అని నేను వచ్చి అడిగితే, మా తమ్ముడిని అడిగితే, చెప్తాలే చెప్తా అక్క, నువ్వు కొంచెం ఫస్ట్ ఫ్రెష్ అవ్వు అని అన్నాడు. నేను పైకెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేస్తే బట్టలు లేవు. చూస్తే పారిపోయాడు. ఇంట్లోంచి వెళ్ళిపోయేది ఏంటి నాకు అర్థం అవ్వలేదు. సో, అప్పుడు ఫోన్ చేస్తే నేను వస్తాను టూ మంత్స్‌లో, నువ్వు ప్రిజన్కి వెళ్ళాక నాకు మీడియా నుంచి చాలా ప్రెషర్ పడింది, ఆహ్, కొంచెం తగ్గాక కామ్ డౌన్ అయ్యాక వస్తాను అన్నాడు. టూ మంత్స్ అయింది, ఫోన్ చేస్తుంటే రావట్లేదు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.